ఏదో నాకు వచ్చినట్టు థ్రెడ్ బ్యాంగిల్స్ శారీ కుచ్చులు వేసుకొని మన ఫ్రెండ్స్కి ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ప్రిపేర్ చేసి గిఫ్ట్గా ఇద్దామని నా ప్రయత్నం నేను చేస్తుంటే కొంతమంది నాకైతే చేసిన దాంట్లో కూడా పేర్లు పెడుతున్నారు అనమాట. అది ఎలానో ఈ వీడియోలో లాస్ట్ వరకు నేను క్లియర్ చేస్తాను. ఈ బ్యాంగిల్స్ అయితే మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఒక అమ్మాయికి అయితే బర్త్డే ఉంది, తన కోసం అని ప్రిపేర్ చేస్తున్నాను నేను. బ్యాంగిల్సే కాకుండా వేరే ఏదైనా గిఫ్ట్ ఇవ్వచ్చు కదా అనుకుంటారేమో, కానీ మన హ్యాండ్తో మనం ప్రిపేర్ చేసిస్తే వాళ్ళకి నచ్చితే వాళ్ళు హ్యాపీ, వాళ్ళకి నచ్చిన దానిలో మనకు కొంచెం హ్యాపీగా ఉంటుంది కానీ, ఎందుకంటే ఇష్టమైన వాళ్ళకి ఎవరికైనా కానీ కష్టపడి చేస్తే ఏదైనా కానీ నచ్చుతుంది. సో నేను అలాగే అనుకొని ఇదైతే బ్యాంగిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ మనం అంత సీనియర్ అయితే ఏం కాదు, కానీ ట్రై చేస్తే ఎవరికైనా కానీ రాని దాంట్లో ఏది ఉండదు. ఖచ్చితంగా ట్రై చేస్తే ఖచ్చితంగా వస్తుంది నా నమ్మకం. అలాగే ట్రై చేసిన, కానీ చేసినాక నేను నా స్టేటస్ అయితే పెట్టుకున్నాను అనమాట. కానీ ఒకరు కామెంట్ చేసేది ఏంటంటే, ఇది ఎవరైనా చేస్తారు, నీకు వస్తే ఇట్లా త్రీ డీ స్టైల్లో చేసి చూపించు అని చెప్పేసి అన్నారు. నేను స్టార్ట్ చేసింది ఇప్పుడే కదండి, చేస్తా, దానికి కూడా టైం వస్తుంది. కొంచెం టైం వస్తే ఏదైనా చేస్తాం కదా, కొంచెం టైం ఇవ్వండి, ఖచ్చితంగా చేసి అయితే పెడతానని చెప్పేసి వాళ్ళకైతే కామెంట్ అయితే పెట్టినా, ఖచ్చితంగా చేస్తాను అక్క అని పెట్టినా అనమాట. అయితే మళ్ళీ ఇంకా నేను ఈ బ్యాంగిల్స్లోకి అయితే గోల్డ్ థ్రెడ్ తీసుకొని ఒక చిన్న మిర్రర్ డిజైన్ అయితే చేసుకున్నాను అండి, లోటస్ది. సింపుల్గా ట్రై చేద్దాం ఎలా వస్తుందని ట్రై చేసిన, నాకైతే పర్లేదు అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.